ఎంతో టేస్టీగా ఉండే మెంతుకూర శనగపప్పు కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ కర్రీ చేయడం చాలా ఈజీ, 10 మినిట్స్లో చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. రైస్, చపాతీ, పూరీల్లోకి చాలా బాగుంటుంది. మెంతుకూర హెల్త్కి చాలా మంచిది. దీనికి కావాల్సినవి ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక కట్ట మెంతుకూరని ఫ్రెష్గా ఉన్నది ఇలా తీసుకోవాలి. ఇదంతా మనము యూజ్ చేస్తలేదు, దీంట్లో సగం మాత్రమే మనము పప్పులోకి వాడుతున్నాను ఇప్పుడైతేనే. ఇప్పుడు ఈ మెంతుకూరని కాడలు లేకుండా ఆకులు మాత్రము తీసుకుని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్ గిన్నె తీసుకుని ఒక కప్పు శనగపప్పుని శుభ్రంగా 2 సార్లు కడిగి తగినంత వాటర్ వేసి మూత పెట్టుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని ఒక 2 విజిల్స్ వచ్చేటంత వరకు ఉంచుకోవాలి. చూడండి, ఇప్పుడు పప్పు విజిల్స్ వచ్చింది కదా, ఆవిరిపోయిన తర్వాత మూత తీసాను. ఇప్పుడు ఈ కుక్కర్లోకి మనం ముందుగా కడిగి శుభ్రపరచుకున్న మెంతుకూర, అలాగే ఒక ఉల్లిపాయ, ఒక టమాటా, ఒక స్పూన్ కారము, ఒక స్పూను సాల్టు, చిటికెడు పసుపు, ఇవన్నీ కూడా ఈ పప్పు ఉడికిన పప్పులోకి వేసుకుని తగినంత వాటర్ వేసి మూత పెట్టేసుకుని ఒక 3 విజిల్స్ వచ్చేటంత వరకు స్టవ్ మీద ఉడికించుకోవాలి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసుకుని మూత తీసి ఆవిరిపోయిన తర్వాత మూత తీసి చూద్దాము. ఈ లోపలని మనము పోపు దినుసులకి ఒక ప్లేట్ తీసుకుని 2 ఎండుమిర్చి, ఒక 2 రెమ్మల కరివేపాకు, పోపు దినుసులకు ఆవాలు, జీలకర్ర ఇవన్నీ రెడీ చేసుకోవాలి. అలాగే ఎల్లుల్లిపాయలు కూడా 4 మొయ్యి మొయ్యిగా చితక్కొట్టుకుని తీసుకోవాలి. చూడండి, పప్పు అనేది మనకి మూత తీసి చూస్తే రెడీ అయిపోయింది కదా. దీంట్లోకి ఇప్పుడు ఇలాగ పోపు దినుసులు అయితే రెడీ చేసుకోవాలి. ఇప్పుడు పోపు పెట్టుకునే విధానాన్ని చూసేద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకుని ఒక 2 టేబుల్ స్పూన్లు నూనె వేసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని నూనె అనేది వీటెక్కిన తర్వాత ఎండుమిర్చిని, కరివేపాకుని, పోపు దినుసుల్ని, అలాగే ఎల్లుల్లిపాయలని కూడా వేసి ఇలాగ దూరగా వేపించుకోవాలి సన్నని మంట మీద. చూసారా, అలాగే ఇక్కడ మనం వెల్లుల్లిపాయలు వేసుకోవడం వల్ల పప్పుకి టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇలాగ పోపు దినుసులన్నీ బాగా వేగిన తర్వాత పప్పు అనేది ఇందులో వేసేసుకోవాలి. పోపు పెట్టుకోవడం అన్నమాట. ఇలా పప్పు ఇందులో వేసేసుకుంటే ఇవి అయిపోతుంది. సాల్ట్ అయిపోయింది, మనం ముందుగానే వేసుకున్నాం కదా, సరిపోయిందా లేదో చూసుకుని సరిపోకపోతే మరి కాస్త సాల్ట్ వేసుకోండి. ఇంకా కారం అనేది మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. దీంట్లో పచ్చిమిరకాయలు కూడా వేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి నేను కారం వేసాను, అలాగే మీ ఇష్టాన్ని బట్టి పచ్చిమిరకాయలు కానీ కారం కానీ వేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు మనకి పర్ఫెక్ట్గా అయితే రెడీ అయిపోయింది. మరీ పలచగా కాకుండా మరీ చిక్కగా కాకుండా ఇలా అయితే రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉండే మెంతుకూర శనగపప్పు కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ కర్రీ చపాతీ, రైస్, పూరిలోకి చాలా అంటే చాలా బాగుంటుంది. మరి మీలో ఎంతమందికి ఈ కర్రీ అంటే ఇష్టము? మాకైతే చాలా ఇష్టం. మరి ఈ వీడియో నచ్చితే ఒక్కసారి ట్రై చేసి చూడండి. అలాగే ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోలు మీకు రావాలంటే మన ఛానల్కి మీ సపోర్ట్ అందించండి.